నమస్కారం ప్రజలారా. నేను మా అన్నను ఏ విధంగా ముప్పై సంవత్సరాల పాటు అధికారంలో పెట్టుకోవాలా, రాష్ట్రాన్ని పక్క రాష్ట్రానికి కూడా అమ్మి మన రాష్ట్రం అభివృద్ధి చేయాలని అయితే నేను ఏ విధంగా కష్టపడుతున్నానో మీకు అందరికీ తెలుసు. అదేవిధంగా చూసుకుంటే సజ్జల రామకృష్ణారెడ్డి కౌంటింగ్ ఏజెంట్లపై వ్యాఖ్యలు, సజ్జల రామకృష్ణారెడ్డిపై క్రిమినల్ కేసు. క్రిమినల్ కేసులే మాకేం కొత్త ఏం కాదు. మేము పదహారు నెలలు జైల్లో చెప్పుకొడు తిన్నటువంటి వాళ్ళము, మాకు ఇదేం పెద్ద సమస్య అయితే కాదు. వైకాపా ప్రధాన కార్యదర్శి ఏపీ ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డిపై క్రిమినల్ కేసు నమోదయ్యింది. సరే, దేనికి నమోదయ్యింది ఏందనేది, ఎందుకంటే ఇక్కడ మా పార్టీకి డ్యామేజ్ జరుగుతూ ఉన్నది కాబట్టి నేను ఖచ్చితంగా వివరణ అయితే ఇవ్వాల్సిన బాధ్యత నా మీద ఉండాదా లేదా అనేది మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇకపోతే మా అన్నను ఫోటో వేశారు, సరే ఓకే బాగానే ఉన్నది కథ. ఎందుకైతే క్రిమినల్ కేసు నమోదు చేయాల్సి వచ్చింది, మేము చేసినటువంటి బఫూన్ మాటలేంది, మేము మాట్లాడినటువంటి లంగా మాటలేంది, ఏంది కథ అనేది ఒక్కసారి మనం ఈడ ఒక చిన్న వీడియో విశ్లేషణ చేద్దాం. తప్పకుండా మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్లో తెలియజేస్తారని కోరుకుంటూ పదాం ఏందనేది. వైకాపా ప్రధాన కార్యదర్శి ఏపీ ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డిపై క్రిమినల్ కేసు నమోదైంది. కౌంటింగ్ ఏజెంట్లపై అనుచిత వ్యాఖ్యలు చేసిన వ్యవహారంలో తెదేపా నేతలు దేవినేని ఉమా, గూడపాటి లక్ష్మీనారాయణ ఫిర్యాదు మేరకు ఆయనపై తాడేపల్లి పోలీసు కేసు తాడేపల్లి పోలీసులు కేసు నమోదు చేశారు. సెక్షన్ నూట యాభై మూడు, ఐదు వందల ఐదు, నూట ఇరవై ఐదు సెక్షన్ల కింద సజ్జలపై కేసు నమోదు కేసు పెట్టారు. వైకాపా కేంద్ర పార్టీ కార్యాలయంలో బుధవారం ఆ పార్టీ చీఫ్ కౌంటింగ్ ఏజెంట్ల అవగాహన సదస్సులో సజ్జల పాల్గొని మాట్లాడారు. ఏం మాట్లాడినాడు? మనం ఎదుటోడిని కొట్టాలా, అవసరమైతే ఈవీఎంలు పగల కొట్టాలా, ఆడ గొడవలు సృష్టించాలా, మనం ఎట్ట తిరిగి ముప్పై ఏళ్ళు అధికారంలో ఉండాలా అని అని చెప్పినాడు. దాంట్లో తప్పే ఉన్నది. మేము చెప్పేది అదే కదా, మేము గత ఐదేళ్ల నుంచి మేము చెప్తాంది అదే. మా పాలన అదే విధంగా ఉంటుంది, మా చేటలాలు అదే విధంగా ఉంటాయి, మా పనులు అదే విధంగా ఉంటుంది, మా మాట తీరు అట్నే ఉంటుంది, మా చేతల్లో పనులు అట్నే ఉంటాయి. మరి ఈ ఐదేళ్ల నుంచి కనపడింది అంటే పోలీసు వాళ్ళకు కూడా మేము అంత చులకన అయిపోయినావా? అంటే ఇంక మా ycp పార్టీ ఇంక అధికారంలోకి రాదు, ఇది ఎత్తిపోతల పథకం కింద ఎత్తిపోయింది, ఇంకా ఈడు పని చేయుడు అని ఏమన్నా మీరు అనుకున్నారా? ఈ ఐదేళ్ళు మా మాటే కదా విన్నారు. ఇప్పుడు కొత్తగా ఆ దేవినేని ఉమా మాటలు ఎందుకు వినాలా, గూడపాటి లక్ష్మీనారాయణ గారి మాటలు ఎందుకు వినాలా, ఏం అవసరం ఉండి అంటున్నారు? సరే, ఈ సందర్భంగా ఆయన మాట్లా ఈ సందర్భంగా ఆయన అనుచిత వ్యాఖ్యలు చేశారు. మన టార్గెట్ ఇది అని దృష్టిలో పెట్టుకొని దానికి అవసరమైనవి తెలుసుకోవాలి. అవతల వారు ప్రత్యర్థి పార్టీలను ఉద్దేశించి అడ్డం పడకుండా వారిని ఆపేందుకు ఏమేమి నిబంధనలు ఉన్నాయో చూసుకోవాలి. అంటే అవతల పార్టీ వాడు ఎవడైనా సరే, ఎవడైనా కావచ్చు, మన పార్టీ అనేది గెలచాల. మన పోస్టల్ బ్యాలెట్ ఓటు అయితే ఈ పోస్టల్ బ్యాలెట్ అనేది కట్ చేద్దాం కూడా. మన పార్టీ ఖచ్చితంగా అయితే గెలవాల. మనం ఏదైనా చేయి, గొడవలు చేయి, ఏమైనా చేయి. ఇప్పుడు నామినేషన్ రోజు ఏ విధంగా చేశాము, ఎన్నికల రోజు ఏ విధంగా చేశాము, మనం ఈవీఎంలే పగలగొట్టినటువంటి ఘనత మన పార్టీ ఘనత. సో ఇదేం పెద్ద ఈయనేమి పెద్దగా ఏం మాట్లాడాల దీని గురించి, ఏం పెద్దగా మనం ఇది కేసులు నూట యాభై మూడు, ఐదు వందల ఐదు, నూట ఇరవై ఐదు సెక్షన్ల కింద కేసులు పెట్టాల్సిన పని కూడా ఏం లేదు. మేము ఇంకా చాలా చాలా మాటలు మాట్లాడుకున్నాం. మనవి హక్కు ఓటు కూడా చల్లనివిగా చేసే పరిస్థితి రాకుండా అడ్డుకునేందుకు ఏమి చేయాలో చూసుకోవాలి, అంతే తప్ప రూల్ అలా ఉంది కాబట్టి దాని ప్రకారం పోదామని మనం కూర్చోకూడదు. అంటే రూల్స్ పాటించకూడదు. అంటే ఏదైతే ఉన్నాయో ఎలక్షన్ కమిషన్ ఇచ్చినటువంటి రూల్స్ ఏ అయితే ఉన్నాయో ఆ రూల్స్ని మనం పాల్గొనకూడదు. మనం రాజారెడ్డి రాజ్యాంగమే మనం అమల్లో చేసుకోవాలా. రాజారెడ్డి రాజ్యాంగం ప్రకారమే ఈ ఐదు సంవత్సరాలు కూడా మనం రాజారెడ్డి రాజ్యాంగమే నడిపినాము. అదేవిధంగా ఇప్పుడు ప్రస్తుతానికి ఈ రూల్స్ గీల్స్ అనేది రూల్స్ ప్రకారం పోదామని మనం కూర్చుంటే కుదరదు. మనకు అనుకూలంగా అవతల వాళ్ళ ఆటలు సాగకుండా రూల్ని ఎలా చేసుకోవాలి అంటే అవతలోడు ఆటలు సాగకుండా, అంటే అవతలోడు నోరెత్తేదానికి కూడా భయపడేట్టుగా రూల్స్ని ఎలా చూసుకోవాలి, అవసరమైతే దానికోసం ఎంతవరకైనా ఫైట్ చేయాలని నేర్చుకుందాం. ఫైట్ చేయాలని అది నేర్చుకుందాం. ఫైట్ చేస్తానే ఉన్నాం కదా ఐదేళ్ళ నుంచి. ఈరోజు కొత్తగా ఏమున్నది నా సజ్జలన్న? ఇందులో కౌంటింగ్ ఏజెంట్ తన వంతు పాత్ర పోషించేలా వారి మెదుళ్ళలోకి మీరు చీఫ్ కౌంటింగ్ ఏజెంట్లు బాగా ఎక్కించాలి. అంటే చీఫ్ కౌంటింగ్ ఈ అమ్మా జీ ఏం మాట్లాడాలంగా, సరే వాళ్ళ మెదుళ్ళలోకి ఎక్కియాలంట బాగా. ఓకే, పొరపాటున ఒకటి మనం వాదించినా పర్లేదు, కానీ రూల్ కాదేమో అని వెనక్కి తగ్గేవాడైతే ఏజెంట్గా వద్దు అని సజ్జలు వ్యాఖ్యానించారు. దీనిపై తెదేపా నేతలు ఫిర్యాదు చేయడంతో తాడేపల్లి పోలీసులు కేసు నమోదు చేశారు. అంటే పోలీసు వాళ్ళకి కూడా అర్థమైపోయింది, ఇంకా మేము అధికారంలోకి రాము, మాది ఎత్తిపోయింది, మమ్మల్ని ఇంకా మింగుతారు, మా బతుకులేందనేది. అంటే పోలీసు వాళ్ళకు ఇన్ని రోజులు పోలీసు ఇప్పుడు ఎవరైతే ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి మీద ఎవడైతే కేసు నమోదు చేసినాడో ఈ తాడేపల్లి పోలీసులే మేము ఏది చెప్తే అది అది చేశారు కదా ఈ ఐదేళ్ళు. మరి ఈరోజు ఆయన మీద మీరు ఈ విధంగా నూట యాభై మూడు, ఐదు వందల ఐదు, నూట ఇరవై ఐదు సెక్షన్ల మీద సెక్షన్ల కింద కేసు పెట్టాలని మీకు ఎట్టొచ్చిందయ్యా మనసు? సరే, మీరు ఏది ఏమైనప్పటికీ కూడా మా సజ్జల గారు చెప్పినట్టు గొడవలు చేస్తాము, అల్లర్లు సృష్టిస్తాము, కొట్టుకుంటాము, రక్తాలు కారుతాయి. వీళ్ళేమో తాడేపల్లి ప్యాలెస్లోనో లేదంటే వైసీపీ కేంద్ర పార్టీ కార్యాలయంలో కూర్చొని టీవీలు చూస్తూ ఉంటారు, నాకు మీరు పోండి అని మా సజ్జలన్న అయితే సెలవు ఇవ్వడం జరుగుతుంది. మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కూడా కింద కామెంట్ రూపంలో తెలియజేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమస్కారం.